ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదన్నమాట. అసలు ఏమైందంటే ఒక బ్లౌజ్కి వేయాల్సిన డిజైన్ ఇంకో బ్లౌజ్కి వేసాం. బట్ ఒకటంటే మిస్టేక్, టూ బ్లౌజెస్కి మిస్టేక్ జరిగింది. ఎలానో చూసేయండి. మనకైతే టూ శారీస్ ఇచ్చారు. కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అవైలబుల్ ఉందని చెప్పా కదా, సో దానికోసం అయితే టూ శారీస్ ఇచ్చారు. బట్ దానికి వేయాల్సిన డిజైన్ దీనికి పడింది, దీనికి వేయాల్సిన డిజైన్ దానికి పడింది అనమాట. పింక్ కలర్ శారీకి అయితే బ్లౌజ్ వచ్చింది. ఆ బ్లౌజ్ మీద డిజైన్ వేయమన్నారు, వేసినా కనిపించదని చెప్పాను. సో అలా అని ఇలా క్లాత్ తీసుకొని గ్రీన్ కలర్కి వేయాల్సిన డిజైన్ అయితే పింక్ దానికి వేసాను. ఇక్కడ పైన అయితే స్క్రీన్ షాట్ చూపించా, చూసేయండి. ఫైనల్గా అయితే అది మిస్టేక్ కాబట్టి దాన్ని సైడ్ చేసేసి మళ్ళీ క్లాత్ తీసేసుకొని దానికి కావాల్సిన డిజైన్ దానికి సెట్ చేసాం. బట్ ఒకటంటే మిస్టేక్ అంటే దీనికి వేయాల్సిన దానికి, దానికి వేయాల్సిన దీనికి, కాబట్టి టూ మిస్టేక్ అయ్యాయి కాబట్టి ఒకటి సెట్ చేసాం, ఒకటి గ్రీన్ కలర్ది సెట్ చేయలేకపోయాం. బట్ ఈ గ్రీన్ ఎలాగోలా వాళ్ళకి చెప్పేసాను అనమాట. సో ఇలా చెప్పేసిన తర్వాత ఓకే అన్నారు. మళ్ళీ క్లాత్ తీసుకొని వేస్తామంటే వద్దు, సరేలో బ్లౌజ్ మిస్ అవుతుంది అన్నారు. సో ఓకే మీకు ఇంకా ఓకే అన్నప్పుడు ఎలా అనేసి ఇలా నేను కూడా ఓకే అన్నాను. బట్ ఇది మనకి వర్క్ వర్కే ఇచ్చారు, కస్టమైజేషన్ ఇవ్వలేదు. ఇది అనమాట వీడియో. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి అండ్ మళ్ళీ ఫాలో.